రాజు అయితే ఏం తెలియనట్టుగానే ఇంకా ఆఫీస్కి అయితే తనకంతా గతం గుర్తొచ్చినట్టు నేను ఆఫీస్కి వెళ్తున్నానని చెప్పని వస్తాడు. ఇంకా ఈ లోపల ఇంకా ఆఫీస్లో స్టాఫ్ అయితే ఒక్కొక్కరు ఇంకా సార్ వచ్చాడు ఆఫీస్కని గుడ్ మార్నింగ్ చెప్తూ ఉంటే గుడ్ మార్నింగ్ చెప్పిన వాళ్ళకి తిడతాడు, చెప్పని వాళ్ళని తిడతాడు. ఇంకా శృతి దగ్గరకు వచ్చేటప్పటికి ఇంకా చెప్పినా తిడుతున్నాడు, చెప్పకపోయినా తిడుతున్నాడు కదా, అందుకే సార్ని how are you sir అని చెప్పని అందాము అని how are you sir అంటే నువ్వేమన్నా నాకు చుట్టమా లేదంటే లేదన్నా లవర్వే how are you అని అడుగుతున్నావు, ఆఫీస్లో ఎలా ఉండాలో తెలీదా నీకు అని చెప్పని ఇంకా శృతిని కూడా అయితే ఒక చెప్ తిడతాడు. ఇంకా శృతి అయితే ఆఫీస్ వాళ్ళందరూ ఇంకా రాజ్ సార్ని చూసి హాయ్ సార్ అని చెప్పానంటే సార్కి గతం గుర్తులేదు కదా ఇప్పుడు ఎలా చేయాలి అని చెప్పనని ఇంక వెంటనే కావ్యకైతే ఫోన్ చేసి ఇక్కడ జరిగేదంతా అయితే మొత్తం చెప్పేస్తుంది. మేడం మీరు కానీ రాలేదంటే ఇంకా రాజ్ సార్ విషయం మొత్తం ఆఫీస్ స్టాఫ్కి కూడా తెలిసిపోతుంది, ఇక్కడ అంత గొడవ అంత ఇది చేస్తున్నాడు రాజ్ సార్ అని చెప్పి అనేటప్పటికీ అంటే ఆయనకి గతం గుర్తొచ్చేసిందా అందుకే ఆఫీస్కి వచ్చాడా అని చెప్పని కావ్య అయితే సంతోషపడుతుంది. కానీ గతం గుర్తొచ్చిందో లేదో తెలియట్లేదు కానీ గుడ్ మార్నింగ్ చెప్పిన వాళ్ళని కూడా తిడుతున్నాడు మేడం అని చెప్పంటే ఏంది మా ఆయన గతం గుర్తొచ్చినా నువ్వు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు శృతి అని చెప్పానంటే ఇంకా శృతిని అయితే మళ్ళీ పిలుస్తాడు రాజు. మీ ఆ మేడం వచ్చిందా ఆఫీస్కి అని చెప్పంటే లేదు సార్ ఇంకా రాలేదు వస్తుందంట అంటే ఏంది ఇంత టైం లెగ్నిల్స్ అంటే ఏంటి అని చెప్పనని అంటూ ఉంటే ఈ లోపల కావ్య అయితే అక్కడికి వస్తుంది. ఇంకా అన్ని మాటలు మాట్లాడిన రాజు అయితే ఇంకా కావ్యం చూడ చూడగానే ఏం మాటలు మాట్లాడకుండా కావ్య కావ్య నీ ఆఫీస్కి నువ్వు నువ్వు ఈ ల్యాబ్కి దానికి నువ్వు వెళ్ళు, నేను ఇక్కడంతా వర్క్ అంతా ఫినిష్ చేసేస్తాను, వీళ్ళు అస్సలు పని చేయట్లేదు, నేను చేపిస్తాను వీళ్ళ చేత పని అని చెప్పని అంటాడు.